సీతారాముడు లాంటి అనధికార ఆర్ట్ డైరెక్టర్ వల్ల మా సినిమాల్లో మా వరకు సహజత్వానికి దగ్గరగా ఉండేలాగా జరిగింది. సాక్షి, బుద్ధిమంతుడు సినిమాల కోసం సీతారాముడు గ్రామంలో ఇళ్లకు వెళ్ళి పాత ద్వారబంధాలు, గుమ్మాలు, గడప మార్చకుండా కొన్నాడు. పైకప్పు మీద చివికి చితుకుమన్న పాత తాటాకులు, నాచుపట్టిన పాత పెంకులు, తాటిదూలాలు, వాసాలు జాగ్రత్తగా తీసుకుని వాటికి బదులుగా కొత్తవి చేయించి వాళ్ళ ఇళ్లకు అమర్చాడు. అలాడీన్ దీపం కథలా పాత సరుక్కి కొత్త సరుకు ఇస్తుంటే ఆ ఇళ్ళు వాకిళ్ల వాళ్ళు విడ్డూరంగా చెప్పుకునేవాళ్ళు. పంతులు, మరి మా ఊళ్ళో వెలిసిపోయిన మొగుళ్ళు, బోసిపల్ల ఇల్లాళ్ళు ఉన్నారు, వాళ్ళని బదలాయించి కొత్త జంటల్ని పరటాయిస్తావా అని భళ్ళు భళ్ళున నవ్వేవాళ్ళు. ఇలాంటిదే బాపుగారి కార్టూన్లలో జోకుంది. ఓ ముసలాయన్ని పిలిచి నీకు కొత్త యవ్వనం ఇప్పిస్తాను, 10 ఏళ్ళు చిన్నవాడి అయిపోయి జోరుగా కాపురం లాగించవచ్చు అన్నాడట ఒక కిల్లాడి. ముసలాయన కాసేపు ఆలోచించాడు. అలా కానీ నేను పడుచువాడిగా మారిపోతే నా పింఛన్కేం దెబ్బ తగలగదా అన్నట్ట. ఈ ఊపు మీదే ఇంకో సిటీలో ఉద్యోగం చేస్తున్న ఒక కుర్రాడు పల్లెటూరు నుంచి వచ్చిన తాతకి సిటీ విశేషాలు చూపిస్తున్నాడు. ఒక పదంతస్తుల మేడ దగ్గరకు తీసుకువెళ్ళాడు. అక్కడ లిఫ్ట్ ఉంది. వాళ్ళు చూస్తుండగా ఒక ముసలావిడ లిఫ్టులోకి వెళ్ళింది. తలుపు మూసుకుంది. పైకి వెళ్ళి ఆవిడ దిగిపోయాక లిఫ్ట్లో ఒక పడుచుపిల్ల ఎక్కింది. ఓ నిమిషం తర్వాత లిఫ్ట్ దిగి తలుపు తెరుచుకుని ఆ పడుచుపిల్ల హుషారుగా ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. ముసలాయన గుడ్లప్పగించి చూస్తూ నోరు వెళ్ళబెట్టాడు. మనవాడా, తెల్లోడి బిస, ముసలమ్మ ఆ గదిలోకి దూరిందా, మళ్ళా పడుచుపిల్ల అయిపోయి బయటికి వచ్చేసింది. అబ్బాయా, మన నాయనమ్మని తెచ్చి ఇందులో ఓసారి పెడితే పోలా అన్నాడు సిగ్గుపడుతూ. బుద్ధిమంతుడిలో మరో విశేషం. రాత్రి షూటింగుతో శోభనం నాటి పూల చెండులా నలిగి వాడిపోయి అలిసిపోయి నిద్రపోయిన ఊరు తెల్లవారేసరికి అప్పుడే వేసిన మొగలిపూల జడలా కళకళలాడేది. తెల్లారగట్టే ఊరి వాళ్ళంతా గుమ్మాలు కడిగి గుమాయించే పేడతో అలికి గోధుమ రంగు వాకిళ్ల నిండా అరుగుల నిండా తెల్లని ముగ్గులతో, సీజన్ కాబట్టి గొబ్బెమ్మలతో, పచ్చటి గుమ్మడి పూలతో ముస్తాబు చేసేసేవారు. పిల్లల అల్లరి, పెద్దల పిలుపులు, చివాట్ల సంగీతాలతో పెళ్లి పందిరిలా వెలిగిపోయేది. ఇదంతా సీతారాముడి పూనకమే.
నాగేశ్వరరావు గారు థ్రిల్ అయిపోయారు. నేను పల్లెటూరి వాడినే, కృష్ణా జిల్లా, కానీ ఇలాంటి వైభవం ఎప్పుడూ చూడలేదు అన్నారు. కానీ మొదట్లో ఊళ్ళో దిగే ముందు ఆయనకి అంత నమ్మకం లేదు. మేము ఎక్కిన కారు కోనసీమలో ప్రవేశించి గౌతమి బ్రిడ్జి, రావులపాలెం, ర్యాలీ, ఊబలంకల మీదుగా పులిదిండి వస్తుండగా ఆయనకు భయం వేసింది. ఈ అవుట్డోర్లో ఈ బాపు రమణలు ఏ లంకలకు వెళ్తారో, ఏ బురదలో ఏ రొంపిలో దింపుతారో అని భయం పట్టుకుంది. ఊబలంక బోర్డు చూడగానే తనలో తానే గొణుక్కున్నారు. ఊబలంకట ఊబలంక, ఊబిలో దిగడం, బురదలో ఈత. వెనకాలే కూర్చున్న నాకు దిగులేసింది. మనం లొకేషన్లో ఎన్ని ఏర్పాట్లు చేసినా ఈయనకి నచ్చకపోతే ఏం గతి అని. నరాలు బిగబట్టి ప్రాణాలు ఉగ్గబట్టి కూర్చున్నాను. పులిదిండి గ్రామంలోకి ప్రవేశించి కారు దిగగానే ఎదరంతా కన్నుల పండగ, కళ్ళాపి చల్లి తీర్చిన ముగ్గులు, చక్కటి సంగీతం. రాజుగారి ఇల్లు సెంటర్గా 2 ఎకరాల పొలం మధ్యన కట్టిన తాటాకు పాకల ఇల్లు గ్రామంలో గ్రామం. మామిడాకుల తోరణాలు, మంగళవాద్యాలు. నాగేశ్వరరావు గారు ప్రసన్నంగా చూసి చిరునవ్వుతో రాజుగారి బిల్డింగ్ లోపలికి వెళ్ళారు. ఆయన కోసం ప్రత్యేకంగా ఒక గదిని ఎయిర్ కండిషన్ చేయించాము. దానికి అటాచ్డ్ బాత్రూమ్. 10 నిమిషాల తర్వాత ఆయన బట్టలు మార్చుకుని బయటికి వచ్చారు. పందిట్లో కూర్చున్నారు. నా వంక చూసి చిరునవ్వు కమిట్ కాకుండా తల పంకించారు. నేను, నా వెనక సీతారాముడు, ఆ వెనక రాజుగారు, డైనింగ్ హాల్లోంచి సుబ్బయ్యమణి అలవాటైన వంటవాళ్ళు. వాళ్ళని చూశాక ఆయన చిరునవ్వు నవ్వారు. సుబ్బయ్యమణిది అరవ పద్ధతి. వాళ్ళు కొంచెం ముందుకు వంగి కుడి మోచేతిని ఎడమ చేత ఉంచి కుడి చెయ్యి మూతికి అడ్డు పెట్టుకుని ఎదుటివారికి మన పలువరుస కనపకూడదు, అది అరవ మర్యాద. వణకం యా అన్నాడు. నమస్కారం అయ్యా. అంతలో సీతారాముడు వెనక్కి వెళ్ళి అంతకు ముందే తరిగి ఉంచుకున్న మాలతీ చంద్రుడు గారి కూర ముక్కల్లా లౌడ్ స్పీకర్ స్విచ్ ఆన్ చేయించి మా సినిమాలో పాటను ప్లే చేయించాడు. సడన్గా హడిలిపోయేలా పాట పేటరేగింది. భూమి మీద సుఖపడితే తప్పు లేదురా, బులబాటను తీర్చుకుంటే తప్పు కాదురా, తప్పే లేదురా అంటూ. అందరం ఆయన వంకే చూస్తున్నాం. పల్లవి రెండుసార్లు రాగానే నాగేశ్వరరావు గారు సైగ చేశారు ఆపమని. పాట ఆగింది. పాట ఎవరు రాశారు? ఆరుద్ర గారండి అన్నాను నేను. కొత్త వాళ్ళు కొన్ని విషయాల్లో సీనియర్లని సంప్రదించాలి, పెద్దవాళ్ళకి చూపించాలి అన్నారు ఆయన. నాకేం అర్థం కాలేదు. తప్పేమిటండి అన్నాను.
పాటలో మొదటి మాటే భూమి మీద అని హడలగొట్టేలా చప్పుడు అవుతోంది. నా మొహం కేసి చూడండి, భూ అని గట్టిగా పలికితే నా మూతి వికారంగా కనపడుతుంది. భూ చూడండి, పంది మూతలా పొడుచుకు వస్తుంది. అది మీకు తట్టలేదా అన్నారు నాగేశ్వరరావు గారు అని మళ్ళీ మూతి ముందుకు సాచి చూపెట్టారు. సార్, ఇది లాంగ్ షాట్లో వస్తుందండి, ఓపెనింగ్ కదా, అంచేత మూతి అవి కనబడవండి. రంగురంగుల జెండాలతో బెలూన్లతో అలంకరించిన పెద్ద ఓడ మీద వస్తుంది అన్నాను తడుముకోకుండా. ఆయన కొంచెం తెల్లబోయారు. క్లోజ్ షాట్లు ఉండవా అన్నారు. అప్పుడు సర్దుకుందామండి అన్నాను. ఆయన పక్కపక్క నవ్వేశారు. మేము ఆశ్చర్యపోయాం. మీరు కొత్తవారు, నేను పెద్దవాడిని. తొలి రోజు ఆ మాత్రం హడలగొట్టి హడావిడి చేయకపోతే ఎలా, మీకు భయభక్తులు ఎలా అన్నారు. హమ్మయ్య అనుకున్నాం. కానీ అసలు తప్పు వేరే ఉంది. పాటలు రాయించాక ఆయనకి చూపించలేదు, రికార్డు చేశాక వినిపించను లేదు, ఏకంగా లొకేషన్కి వచ్చాకనే. అది మా తప్పే. తప్పని అప్పటి వరకు తట్టలేదు, అనుభవం లేదు కదా. ర్యాలీ షూటింగ్కి జనం చాలామంది కావాలి. నాగేశ్వరరావు గారి షూటింగ్ అంటే జనం వేల కొద్దీ వచ్చేస్తారు. కంట్రోల్ చేసి నిభాయించడం కష్టం. కోవెల పెద్దలతో మాట్లాడి ఒక విశేష పూజ, జాతర లాంటి సంబరం ఏర్పాటు చేశాము. అంతవరకే ప్రచారం చేయమన్నాం. జనం బాగా వచ్చారు. గుడి తలుపులు మూసి లోపల హీరో గారితో షూటింగ్ ఆరంభించాం. ఒకటి కాదు, రెండు వేషాలు. సీతారాముడు కోవెల బయట పళ్ళకొట్లు, బుడగలు, బూరలు, అమ్మకాలు, పీచు మిఠాయి దుకాణాలు, కాయరాజా కాయ లాటరీలు, చిన్న లంగురరాట్నం, భజన మేళం ఏర్పాటు చేశాడు. గుడి సింహద్వారం మూసి ఉంచి లోపల షూటింగ్ చేశాం. ముందుగా పూజారి గారి షాట్లు తీశాం. ఆ తర్వాత హీరో రెండో వేషం, చిన్న హీరో వేషం తీశాం. చిన్న నాగేశ్వరరావు గోపురం ఎక్కడం, సగంలో ఆగి కష్టపడటం, తర్వాత పైకి గోపురం దాకా పాకటం అన్నీ తీశాం. ఆ తర్వాత జరిగే డ్రామా అంతా హైదరాబాదులో వేసిన గోపురం సెట్లో తీశాం. దీన్నే సినిమా చీటింగ్ అంటారు. ఎందుకంటే సినిమాలో చూపించినట్లు మనిషి గోపురం పైకి ఎక్కితే దైవాపచారం, ప్రజలు సహించరు. మాకు భయభక్తులున్నాయి, అందుకని ఈ విధంగా చేశాం. ఇలా చేసిన హైదరాబాదులో షూటింగ్ చూసిన పెద్దలు మమ్మల్ని ఖండించారు మాటలతోనే. దైవాపచారం అని మాడి బూడిదైపోతామని ధైర్యం చెప్పారు కొందరు. సీతారాముడు ఇంజనీరింగ్ ఫీట్లు చేసి గోపురం కలశం పైకి లేవడం ఏర్పాటు చేశాడు. ర్యాలీ గుడిలో షూటింగ్ అయ్యాక మరో కొత్త సమస్య, హీరో అక్కినేని గురించి కోవెలలోంచి ఎలా బయటికి తీసుకువెళ్ళాలి.
ఎలా పులిదిండి క్యాంపు చేర్చాలి అని. బయట 4-5 వేల మంది భక్తజనులు ఉన్నారు. నాగేశ్వరరావు గారిని చూసినా, అసలు అక్కడ ఉన్నారని తెలిసినా దొమ్మిలు జరిగిపోయే ప్రమాదం. నాగేశ్వరరావు గారికి అప్పటికే జుట్టు పలచబడి ఉంది. మామూలుగా ఎత్తు జుట్టున్న విగ్గు పెట్టుకుంటారు. ఆ విగ్గు తీసేసి ఆయన రివాజుగా వేసుకునే సింపుల్ డ్రెస్ పంచా లాల్చి పైకండుగా వేసుకోమన్నాం. కోవెల పక్కన ఉండే మరో దారి అవతల గుమ్మంలో మూడు సైకిళ్ళు పెట్టాం. ఆ సైకిళ్ళు నడిపించుకుంటూ తలలు వంచుకుని ఆయనకి అటు ఇటుగా ఉండి నడుస్తూ సందు చివరికి వెళ్ళాం. అక్కడ సైకిళ్ళు ఎక్కి ఊరు బయట ఉన్న జటకాబళ్ళ స్టాండ్ చేరాం. అక్కడ కారు సిద్ధంగా ఉంది. సందు చివరికి వచ్చి మలుపు తిరుగుతుండగా రోడ్డు మీద ఒక అబ్బాయి గుర్తుపట్టాడు. ఒరే నాగేశ్వరరావు రోయ్ అని అరిచాడు. పక్కవాడు ఇటు చూశాడు. ఈడాడు కాడహే, నాగేశ్వరరావుకి క్రాపింగ్ ఏది, సినిమా డ్రెస్సులేయి, ఈడి ముఖం, ఈడాడు కాడరా అంటున్నాడు పక్కవాడు. మేము 4 అడుగులు వేసి కారులో దూరిపోయాం. కారు కదులుతోంది. ఓర్ని కారెక్కారా, ఈడ ఆడే కామోసు అంటూ వాళ్ళు కారు కేసి పరిగెత్తుకు వస్తున్నారు. కారు ముందుకు ఉరికింది. ఆ సందులోంచి జనమంతా దండెత్తి వస్తే మేము దొరికిపోతే నేను ఈ కథ రాయగలిగేవాడిని కాదు. కాదు సుమా కల కాదు సుమా, కాదు సుమా కథ కాదు సుమా. ర్యాలీలో జరిపిన పెద్ద రథోత్సవం తర్వాత కొన్ని ఊరేగింపులు, ఎలక్షన్ సంబరాలు పులిదిండి పక్కనున్న వేల్చైర్లో తీశాం. అక్కినేని డాన్సులు. సినిమాలో స్టెప్సు, కొత్త కొత్త డాన్సులు అక్కినేనితోనే వచ్చాయి. ఆయన ద్వారానే పాపులర్ అయ్యాయి. అంతకుముందు జావళీలు, భరతనాట్యాలు ఎక్కువగా ఆడవాళ్లతోనే ఉండేవి. అబ్బాయిల డ్యాన్సులను పాపులర్ చేసింది ఆయనే. ఆయన స్టెప్పులు వేస్తుంటే చప్పట్లతో, ఈలలతో హాలు మారుమోగిపోయేది. బుద్ధిమంతుడిలో డ్యాన్సులు తారా సుందరం తీశారు. సీతారాముడు 90 అడుగుల పొడవు, 14 అడుగుల వెడల్పు ఉన్న పంట్లు తెప్పించారు. పంటు అంటే నీళ్ళల్లో తేలే ప్లాట్ఫామ్, పెద్ద తెప్ప. ఈ పంట్లకి రంగురంగుల జెండాలతో, బుడగలతో, తోరణాలతో అలంకరించారు. వాటి మీద డాన్సులు. ఆ రోజుల్లో పంట్లకు చాలా డిమాండ్ ఉండేది. దొరికేవి కావు. గోదావరి మీద రైలు బ్రిడ్జి పక్కన రైలు కమ్ రోడ్డు బ్రిడ్జి కట్టే వరకు కార్లు, లారీలు గోదావరి దాటాలంటే పంటలే ఆధారం. ఈ గట్టున కొవ్వూరు, అటు రాజమండ్రి రేవుల్లో లారీలు, కార్లు దిగడానికి వాటంగా ర్యాంపులు కట్టి రోడ్డు కలిపేవారు. బళ్ళు నెమ్మదిగా ర్యాంపు మీదుగా దిగి పంటు ఎక్కేవి. పెద్ద లాంచీలు వాటిని తోసుకు వెళ్ళాలి. అద్దరి చేరాక పంటు మించి ర్యాంపు మీదుగా దిగి అవతలి గట్టు ఎక్కాలి. తేడా వస్తే అంతే సంగతులు.
అంతకుముందు బాగా దిగువన 4 వంతెనలతో గౌతమి రోడ్డు బ్రిడ్జి ఉండేది. కానీ చుట్టుదారి 25 మైళ్ళు ఎక్కువ దూరం. డీజిల్ పెట్రోలు దండగా అని కొందరు పంట్ల మీదే వెళ్ళేవారు. కొందరు పంటు కాంట్రాక్టర్లు కసికొద్దీ గౌతమి బ్రిడ్జిని అక్కడక్కడ అప్పుడప్పుడు పేల్చేసి బ్రిడ్జి పనికి రాకుండా చేసి తప్పనిసరిగా పంటు మీదే లారీలు బస్సులు గోదావరి దాటాల్సిన పరిస్థితి కల్పించేవారు. రేట్లు గిరాకీని బట్టి ఒక బండికి 100 నుంచి 1000 దాకా ఉండేవి. అప్పట్లో పాకిస్తాన్తో విడిపోయి బంగ్లాదేశ్ ఏర్పడింది. అప్పుడు సహాయ పథకం కింద రాజమండ్రికి కేటాయించిన ఉక్కునంతా అక్కడ ఫరక్కా వంతెన కట్టడానికి మళ్లించినందువల్ల ఇందిరాగాంధీ హయాంలో ఇక్కడ రాజమండ్రిలో రైలు రోడ్డు బ్రిడ్జి 4 ఏళ్లు ఆలస్యమైంది. ఈ రైలు రోడ్డు వంతెన పూర్తి అయ్యాక అటు గౌతమి బ్రిడ్జి కూల్చే పేల్చే కాంట్రాక్టర్లకు, ఇటు పంటు నడిపే దోపిడీదారులకు ఆట కట్టింది. వాళ్ళు వేరే దోపిడీదారులు వెతుక్కుని వెళ్ళిపోయారు. కోతి కొమ్మచ్చి. కాశీమజిలీ కథల ఈ కథ ర్యాలీ పులిదిండి రాజమండ్రి బంగ్లాదేశ్లో ఫరక్కా వంతెనల మీదుగా హైదరాబాద్ చేరుకుంది. హౌరా, భయపడకండి, హైరా తీసుకువెళ్ళను. పెద్ద పెద్ద తిరునాళ్ళకి అలంకరించిన తెప్ప ఉత్సవాలకు వల్లే తెప్పల కన్నా 10 రెట్లు పెద్దవైన పంట్ల మీద గోదావరి నది మీద ఊరేగుతున్నట్లు భూమి మీద పాట తీశాం. హీరోతో పాటు అరడజన్ మంది ఫ్రెండ్స్, ఆ పైన 20 మంది ఆడామగ డ్యాన్సర్లు భూమి మీద సుఖపడితే తప్పు లేదురా అంటూ డ్యాన్స్ చేశారు. సశేషం మిగతా భాగం రేపు.